పల్లి జిల్లా దేవరాపల్లి మండలంలోని తామరబ్బ నుండి బోలికింతాడు వరకు శారదా నది ఏదైతే ఉందో ఈ శారదా నదిలోని అక్రమ ఇసుక వ్యాపారం అటువంటిది విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఉచిత ఇసుక అని చెప్పింది. ఉచిత ఇసుక అటువంటిది అక్రమంగా జరుగుతూ ఉంది తప్ప సక్రమంగా జరిగే పరిస్థితి లేదు. ఊల్టా చట్టానికి పూర్తిగా ఈరోజు తూట్లు పొడిచేటువంటి పరిస్థితి. ఈరోజు నేను ఇసుక గోతులోని తా తెనుగుబూడిలో నిలబడి మాట్లాడుతా ఉన్నాను. నా చెయ్యెత్తు లోతులోని ఈరోజు ఇసుక అటువంటి తీస్తూ ఉన్నారు. అంటే తాడి చెట్లు మునిగిపోయేటువంటి పరిస్థితుల్లోని ఈరోజు ఇసుక అక్రమంగా ఈరోజు తరలింపు అటువంటి జరుగుతూ ఉంది. ఇసుక ఉచితం అన్నారు. ఉచితం అనేటువంటిది ఏ ఇంటికైనా కట్టుకున్నప్పుడు లేదంటే ప్రభుత్వ ఏదైతే వర్కులు ఉన్నాయో వర్కులు తీసుకెళ్లేదానికి ఈరోజు చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ దేవరాపల్లి మండలంలోని దాదాపు వంద ట్రాక్టర్లకు సంబంధించినటువంటి రోజు తిరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇతర జిల్లాలకి ఇతర మండలాలకి ఇసుక అటువంటిది పట్టుకుపోయి రోజు వేల లక్షల రూపాయలకి ఈరోజు అమ్మకాలు చేపట్టి వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇసుక అటువంటిది సిండికేట్గా ఇక్కడ ఏర్పడింది. ఇక్కడ ఇసుక అటువంటిది పాటలు పాడి పంచాయతీల్లోని అధికారులు ఈరోజు చేస్తూ ఉన్నారు. దీనికి మొన్న ఎస్పీ గారు వచ్చినప్పుడు కొంతమంది అడిగారు, ఇసుక అటువంటిది ఏ విధంగా చర్యలు, ఏ విధ విధి విధానాలు ఉన్నాయని చెప్పేసి అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, విధి విధానాలు రాత్రులు ఎక్కడా కూడా ఇసుక తోలడానికి వీలు లేదు, ఆ ఇసుకకి ట్రాక్టర్కి ఓ బోర్డు పెట్టాలి, ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నారో అది తెలియజేయాలని చెప్పేసి చెప్పారు. కానీ ఇక్కడ చూస్తే ట్రాక్టర్కి బోర్డు ఉండదు, ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలియదు. ఇక్కడ పోలీసులు ఇక్కడ చెప్తున్న ట్రాక్టర్ ట్రాక్టర్ కానీ ఓనర్లు చెప్తుంది ఏంటంటే, మేము పోలీసులకి డబ్బులు ఇస్తాను, మైనింగ్ వాళ్ళకి డబ్బులు ఇస్తాను, ఎంఆర్ఓ వాళ్ళకి డబ్బులు ఇస్తాను, కాబట్టి వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి మేము ఇసుక తోలుకుంటున్నాం తప్ప ఉచిత ఇసుక అటువంటిది ఇక్కడ ఎక్కడ అమలు అవ్వట్లేదని చెప్పేసి వాళ్ళు పబ్లిక్లోనే సెల్ ఫోన్లో చర్చలు జరిగినటువంటి సందర్భాలు కూడా ఈరోజు ఉన్నాయి. ఆ విధంగా చూసినప్పుడు ఇసుక అటువంటిది ఇక్కడ సక్రమంగా జరగట్లేదు, అక్రమంగా జరుగుతుంది, ఇది ఉచిత ఇసుక కాదు అనేటువంటిది స్పష్టంగా ఈరోజు కనిపిస్తూ ఉంది. లబ్ధిదారులు వేల రూపాయలు ఇటు ఇసుక కొనుక్కునేటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇక్కడ ఇసుక అటువంటిది తోలుకెళ్ళడం అంటే ఓల్టా చట్టం అటువంటిది రేపు పొద్దున శారదా నది పరివాహక ప్రాంతం అటువంటిది పూర్తిగా నాశనం అయిపోయి వర్షాలు పడకుండా తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. శారదా నది మీద ఉన్నటువంటి అన్ని బ్రిడ్జిలు కూడా ఇప్పటికే అనేక బ్రిడ్జిలు కూలిపోయి, ఆ రోజు గతంలో గతంలో గౌరవరం బ్రిడ్జి కూలిపోయింది, ఈరోజు తారు బ్రిడ్జి కూలిపోవడానికి రెడీగా ఉంది. అనేక బ్రిడ్జిలు ఈరోజు కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ బ్రిడ్జిలు కూలిపోవడానికి కారణం ఏంటంటే ఇసుక అక్రమ రవాణా కారణం అనేటువంటిది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. కానీ ఈ రోజు ఉన్నటువంటి వ్యాపారం అటువంటిది కోట్ల మీద లక్షల మీద ఇక్కడ వ్యాపారాలు జరుగుతున్నా ఇక్కడ ఉన్నటువంటి దేవరాపల్లి పోలీసులకు కనీసం పట్టదు, రెవెన్యూ వాళ్ళకి పట్టదు, మైనింగ్ అధికారులకు పట్టదు. వాళ్ళ డబ్బులు పోలీసులకి బహిరంగంగా ఇస్తున్నామని చెప్పేసి చెప్పినా సరే పోలీసులు తలదించుకుని పోయినటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉంది. కానీ ఎస్పీ గారు స్పష్టంగా చెప్పారు, ఇసుక మీద ఉక్కు పాదం మోపో మోపేస్తాం, అరికట్టేస్తామని. జిల్లా కలెక్టర్ గారు చెప్తారు ఇసుక అక్రమంగా జరగడానికి వీల్లేదని చెప్పేసి. ఇసుక ఇక్కడ చూస్తే గోతులు చూస్తే ఇవన్నీ చూస్తే చాలా అన్యాయం, దుర్మార్గం, ఘోరంగా ఈరోజు ఉంది, నేరంగా ఇది పరిగణన చేయాలి. ఆ విధంగా చేసి దీన్ని అరికట్టకపోతే రానున్న రోజుల్లో శారదా నది అనేటువంటిది పూర్తిగా పరివాహక ప్రాంతం పూర్తిగా నాశనం అయిపోద్ది. కాబట్టి ఈ శారదా నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని భూములు, మేటేసిన భూములు కూడా తవ్వేసి వాళ్ళు నచ్చినట్టుగా విచ్చలవిడిగా పట్టుకుపోవడం అటువంటి జరుగుతూ ఉంది. దీన్ని కాబట్టి వెంటనే అరికట్టాలి. అరికట్టి వీళ్ళు ఏదైతే ట్రాక్టర్ ఓనర్లు ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ఎక్కడికక్కడ సీల్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మేము జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మేము ఆందోళన చేపడతాం, ఎస్పీ గారికి తెలియజేస్తాం. పోలీసులు ఇప్పుడే కానీ కళ్ళు తెరవండి, రెవెన్యూ వాళ్ళు కళ్ళు తెరవండి, మైనింగ్ అధికారులు కళ్ళు తెరవండి, ఈ ఇక్కడ అక్రమ ఇసుక అన్నటువంటిది ఒక బోర్డు పెట్టండి, ఎక్కడి నుంచి తీసుకెళ్లాలో ఎక్కడ తీసుకెళ్తారు అన్నటువంటిది పర్యవేక్షణ చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం.